ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత అథ త్రయోదశోధ్యాయ, 13వ అధ్యాయము 3వ శ్లోకము. క్షేత్రజ్ఞం చ మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. ఇక్కడ ఏం చెప్తుండంటే అర్జునునికి శ్రీకృష్ణుడు ఈ అన్ని దేహాలందు అన్ని ప్రాణులయందు ఏదైతే గలదో, మాం విద్ధి అంటే అన్ని ప్రాణులయందు ఏ ఆత్మ అయితే గలదో అది నన్నుగా ఎరిగినవాడు జ్ఞాని. అంటే నన్నుగా అంటే ఎవరు? మతం మమ అంటే నన్ను అంటే శ్రీకృష్ణునిగా ఎరిగిన వాడే జ్ఞాని. ఉదాహరణకు అనుకుందాము, రోగాన్ని కనిపెట్టి, ఆ ఎక్స్రే చూసి రోగాన్ని కనిపెట్టి టీబీ అయిందని తెలుసుకొని తక్కువ చేసిన వాడే వాడు నిజమైన డాక్టరు, నిజమైన జ్ఞాని. అదేవిధంగా మన లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మను తెలుసుకొని ఆ పరమాత్మ అనే సద్గురువు ద్వారా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని ఆ పరమాత్మను మనము గురువుగా వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అన్నటువంటి మహావాక్యాలను కూడా తెలుసుకొని అతనే ఆ పరమాత్మ అని ఆ తెలుసుకొని ఆ తెలుసుకున్నటువంటి విషయంతో మన లోపల ఈ పరమాత్మ మనకింత దగ్గరుండి ఈ శాస్త్రాన్ని బోధించిండు, మరి దీన్ని ఆచరించి మన జీవితాన్ని కళ్యాణం చేసుకుందామని భావించి నిజంగా కూడా మన యొక్క జనన మరణ అనేటువంటి దుఃఖాలను దూరం కావడానికి అంటే సాధన చేసి మన సంస్కారవంతులమై జీవితంలో కూడా సుఖాన్ని ఆనందాన్ని అనుభవించినటువంటి వాడే తెలుసుకున్నవాడు. ఆ తెలుసుకున్నవాడు అది చేసుకోగలిగినాడే తెలుసుకున్నవాడు. అతను తన రోగం అన్నటువంటి భవరోగాన్ని నుంచి వెళ్ళి దూరమైన వాడే తెలుసుకున్నవాడు. అతను ఎవరో కాదు, అతను నేను అని కృష్ణుడు ఇక్కడ మతం మమ, ఇక్కడ నేనే నిలబడి ఉన్నా, నేనే ఆ పరమాత్మను అని ఆ విధంగా తెలుసుకున్నవాడే నిజమైనటువంటి జ్ఞాని. రోగం తక్కువ చేసిన వాడే డాక్టరు, తన యొక్క భవరోగాన్ని తక్కువ చేసిన తెలుసుకున్నవాడే జ్ఞాని, ఆ కృష్ణుని పరమాత్మ ఎరిగిన వాడే జ్ఞాని. ఈ విధంగా తెలుసుకున్నవాడే నిజమైన జ్ఞాని అని భగవద్గీత లోపల చెప్తుండు. ఆ విధంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొక విషయం ఏంటంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు చేయండి, లైకులు చేయండి, ఈ ఛానల్ని అభివృద్ధి చేయండి. హరి ఓం తత్సత్.